రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మద్దతు ధర ఏ గ్రేడ్కు ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తుంది, అదేవిధంగా బి గ్రేడ్కు ఇరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు చెల్లిస్తుంది. కావున రైతులు తమ వడ్లను తీసుకొచ్చే ముందు ఆరబెట్టుకొని తగు నాణ్యత పాటిస్తూ తేమ శాతం పదిహేడుకు ఉండేటట్టు చూసుకొని రైతులు ఇక్కడ కేంద్రంలో విక్రయించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా రైతులకు ఎల్లవేళలా మా ప్రజాప్రభుత్వం అండగా ఉంటుంది. మా నాయకులు కూడా ఎప్పటికీ అండగా ఉంటారు. మీకు ఎక్కడ ఇబ్బంది జరిగినా మాకు నేరుగా సంప్రదించవచ్చు అని చెప్పేసి కోరుతున్నాం. మీ నాణ్యత పాటిస్తూ మీకు ఎక్కడైనా ఇబ్బంది జరిగితే కనుక మేము వెంటనే స్పందించి తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా రైతులకు తెలియజేస్తూ, పెంబర్తి గ్రామం మన మండలంలోనే పెద్ద విలేజ్, ఇక్కడ వడ్లు కూడా చాలా పండిస్తారు. అందుకోసం ఈసారి మన మండలంలోనే పెంబర్తి టాప్ ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరికి ఎక్కడ ఇబ్బంది జరగకుండా మేము ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైనా ఏమైనా ఆటంకం జరిగినా కూడా గ్రామంలో పిఎస్సిఎస్ చైర్మన్ ఉన్నారు, మాకు సంప్రదించిన మేము అధికారులను ఇమ్మీడియట్లీ ఇక్కడికి పంపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
రైతు రాజ్యంలో రైతులు అనేటిలో చాలా ముఖ్యమైన వాళ్ళు. వాళ్ళ శ్రేయస్సే నిజంగా భారతదేశ శ్రేయస్సు. వారు ఆరు దాదాపు నాలుగు నుంచి ఐదు నెలలు కష్టపడి పండించిన పంటకు ఈరోజు ఫలితం దక్కబోతుంది. దానికి ఎన్ని అంటే కొన్ని ఆటంకాలు, వర్షము అది ఇది ఉన్నప్పటికీ ప్రభుత్వము ఇదేంటంటే ఈ ప్రస్తుత ప్రభుత్వము రైతు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు ప్రభుత్వము, రైతులకు అనేక తగిన ప్రాధాన్యత ఇస్తూ రైతులను అన్ని విధాలా ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వము. ఆ ప్రభుత్వం.
కనీస మద్దతు ధర కల్పించాలన్న ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రైతుల ప్రయోజనానికి పెద్దపీట వేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి రైతుకు సంబంధించిన పండించిన ప్రతి ధాన్యం చివరి గింజ వరకు ప్రభుత్వం కొనాలని ఒక చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కేంద్రాన్ని ఇక్కడ ఉన్న రైతులు, ఈ గ్రామ రైతులు, ఇదే విధంగా ఈ సెంటర్కి వచ్చేసిన అందరూ వినియోగించుకొని తమకు పంట తమ పండి.
మా పార్టీ గ్రామ ప్రజలందరికీ తరఫున ధన్యవాదములు. మేము ఈరోజు గత ఐదేళ్ల నుంచి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా ప్రత్యక్షంగా రేవంత్ రెడ్డి పాలనలో ఇంకా ముందుకు చేస్తాం. ఏ ఇబ్బందులు వచ్చినా ఏ ప్రతి ఒక్క రైతు మ్యాచర్ బరాబర్ ఉండి అన్ని ఉంటే ఏ మిల్లర్తోడైనా మేము మాట్లాడతాం.